అంశం మాట్లాడతారు. రిజర్వేషన్లు ఆర్థికమా సామాజికమా, మంచి టాపిక్ పెట్టింది. అసలు ఇప్పుడు జరుగుతుంది దేశంలో ఇదే టాపిక్ జరుగుతుంది భారతదేశంలో. భారతదేశం అంటే ఏంటో తెలుసా? ఆరు లక్ష ఎనభై తహసీల్దార్ కార్యాలయాలు అంటే మండల కార్యాలయాలు, ఎనిమిది వందల ఆరు జిల్లాలు ఉంటాయి, మూడు వేల ఐదు వందల పదకొండు మంది సివిల్ సర్వెంట్లు ఉంటారు. ఇట్లా చాలా లెక్క ఉంది. ఆ దాని మీద మనం బాగా ఇంకా మీరందరూ కూడా తెలుసుకోవాలి, నేను కూడా చెప్తాను. రిజర్వేషన్లు సామాజికమా ఆర్థికమా అంటే భారత రాజ్యాంగము రిజర్వేషన్లు సామాజికమే అని చెప్పింది. సామాజికం అంటే ఏంటంటే సమాజంలో ఎదిగిన వాడు ఉంటాడు, ఎదగని వాడు ఉంటాడు. కోయలు ఎక్కడ ఉంటారు, గుత్తి కోయలు ఎక్కడ ఉంటారు, గోండులు ఎక్కడ ఉంటారు, వాళ్ళందరినీ కూడా అడవుల నుంచి బయటికి తీసుకొచ్చే కార్యక్రమమే ఈ రిజర్వేషన్ల కార్యక్రమం. వీళ్ళందరికీ ఎడ్యుకేషన్ చేసే కార్యక్రమం. అదేవిధంగా బీసీ కులాల్లో కూడా అనేక వృత్తులు చూస్తారు. రజక వృత్తి చేసే వాళ్ళు ఉంటారు, నాయి బ్రాహ్మణ వృత్తి చేసే వాళ్ళు ఉంటారు, ఆ పెద్ద పెద్ద ఎత్తైన చెట్లెక్కి కళ్ళు తీసి కళ్ళును ఉత్పత్తి చేసేటటువంటి గౌడ వృత్తి వాళ్ళు ఉంటారు, పొద్దుగాల లేస్తే గొడ్లని గొర్రెలని కొట్టుకొని అడవులు వెంబడి తిరిగేటటువంటి గొల్ల వాళ్ళు ఉంటారు. వీళ్ళందరినీ కూడా చదివించి సమాజంలో తీసుకురావడమే దాన్ని సామాజిక వెనుకబాటుతనం అని వీళ్ళు అంటారు. ఆ సామాజిక వెనుకబాటుతనము, విద్యాపరంగా వెనుకబాటుతనము వీళ్ళకు ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే ఒక గొల్లాయన ఉంటాడు, ఆయన కొడుకుని బడికి తోలితే ఇంట్లో పువ్వులు, కాబట్టి వాని గొర్రెల కాడికే పంపాలి, వాని బర్రెల కాడికే పంపాలి, వాని గొడ్ల కాడికే పంపాలి. ఆ గొడ్లని గాయొద్దు, గొర్రెలని గాయొద్దు, నువ్వు బడికి పోరా, నీకు చదువుకోరా, నీకు రిజర్వేషన్ ఇస్తా, నీకు ఉద్యోగం ఇస్తా, నీ కుటుంబం మారుతుంది, నీకు కండక్టర్ జాబ్ వచ్చినా, అటెండర్ జాబ్ వచ్చినా, ఆఫీసర్ జాబ్ వచ్చినా వీళ్ళ జీవితాలు మార్చాలి అనేటటువంటి ప్రక్రియని ఈ దేశంలో రిజర్వేషన్ల ప్రక్రియలు మనకు కావాలి. ఎందుకంటే మనకు అసలు లేదు కాబట్టి. అంబేద్కర్ ఇంకో మాట కూడా చెప్పిండు, భారత రాజ్యాంగం చాలా గొప్పది, డెమో ప్రజాస్వామ్యబద్ధమైంది, దీన్ని ఇంప్లిమెంట్ చేసేటోడు మంచోడైతే మంచిగా ఉంటుంది, చెడ్డోడైతే చెడ్డగా ఉంటుంది. అది ఎట్లా చూద్దాం. ఇప్పుడు బీసీ పేరు పెట్టుకొని నరేంద్ర మోడీ ప్రధానమంత్రి, ఒక ఆమె నేను గిరిజనురాలని రాష్ట్రపతి అయింది. వీళ్ళిద్దరు ఏం చేస్తారు? బీసీలకు వ్యతిరేకమైన పాలసీ, గిరిజనులకు వ్యతిరేకమైన పాలసీ, దళితులకు వ్యతిరేకమైన పాలసీలు నిర్ణయిస్తారు. మనోళ్ళు కాదు, దత్తపుత్రుడు కాబట్టి సొంత కొడుకు అంటే ఈయనకే ఎక్కువ ప్రేమ ఉంటుంది దాని మీద. సొంత కొడుకు కొంచెం తక్కువ ప్రేమ ఉంటుంది. ఏంద్రాబాయి మా అయ్యగారు ముస్లింల గురించి మాట్లాడబ్బా, ముస్లింలకు ఎడ్యుకేషన్ కావాలని మాట్లాడు, మంచి రెసిడెన్షియల్ స్కూల్ పెట్టమని మాట్లాడు. వాడు ఏం చెప్తాడు? వాడికి ప్రధానమంత్రి ఇస్తే వాడు కూడా ఇదే పని. ఈ మతపరమైన తీసుకొచ్చింది.
ఈరోజు అడవిలో ఉండే గిరిజన తెగల కంటే ఒక కానిస్టేబుల్ పోస్టు, ఒక ఎస్ఐ పోస్టు, ఒక M R O post, group one post పోతే ఐఏఎస్ సివిల్ సర్వెంట్స్ వరకు ఈ ఎస్సీ ఎస్టీల కంటే, బీసీల అంటే వదిలిపెట్టు, ఎస్సీ ఎస్టీల కంటే మన గిరిజన పిల్లల కంటే ఇక బీసీల పరిస్థితి అంటే వదిలిపెట్టు. బీసీలు అంటే ఈ దేశంలో మొదటి బాధితుడు వాడే, ఈ దేశంలో ఎటువంటి రాజ్యాంగ రక్షణ లేని వాడు వాడే, ఈ దేశంలో ఎక్కడ ఎవడు కొట్టినా మాట్లాడుకున్నా కానీ బాధ చెప్పుకోలేదంటే బీసీ. బీసీని బాధిత సమాజం అంటారు. ఎట్లా బాధిత సమాజం అంటే అగ్రకులాలు ఈయనే తిడతారు, అంతా చదువుకున్న మా గోపీనాథ్ సార్ కూడా ఈయనే తిడతారు. ఈ చేతగానే మా గోపీనాథ్ సార్ బాగా గొప్ప స్థాయిగా పెద్ద పెద్ద పుస్తకాలు రాసి నేను చదివినా, కానీ ఆయన ఈ స్థాయిలో బీసీల మీద మాట్లాడడం నాకు ఇయ్యాలేదు. అంటే మాట్లాడేటప్పుడు తెలుస్తుంది కదా ఎవరి స్థాయి ఏందనేది. అంటే బీసీలే తప్పు, ఎట్లా తప్పు అవుతుంది బీసీలకు? బీసీలకు తప్పు లేదు. ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ చదువుకుందంటే ఒక బీసీ చేసిన కాంట్రిబ్యూషన్ షాయాజీరావు గాయక్వాడ్. ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ భారత్లో చదివిందంటే మూడు నాలుగు పిహెచ్డీలు చేసిందంటే మరొక బీసీ చేసిన త్యాగం ఛత్రపతి సాహుజీ మహారాజ్. పంతొమ్మిది వందల రెండులో ఈ దేశానికి రిజర్వేషన్ తీసుకొచ్చిందంటే ఒక బీసీ చేసిన త్యాగం ఛత్రపతి సాహు మహారాజ్. ఏం మాట్లాడతారండి? ఏం మాట్లాడతారండి? మాట్లాడేటప్పుడు మనం ఏం మాట్లాడుతామో తెలుసుకొని మాట్లాడాలి. బీసీలు వీళ్ళు నేరస్తులా? వీళ్ళు బాధ్యత సమాజం అండి. పాపం వాళ్ళకి ఏం లేవు, రిజర్వేషన్లు లేవు. ఎక్కడున్నాయి రిజర్వేషన్? బీసీలకు ఈ రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ ఇంప్లిమెంట్ అవుతుంది. బీసీలకు ఈ రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం ఇంప్లిమెంట్ అవుతుంది. చాలా మంది అడిగితే ట్వంటీ సెవెన్ అంటారు. ట్వంటీ సెవెన్ కాదు, రాష్ట్రంలో ట్వంటీ ఫైవ్, కేంద్రంలో ట్వంటీ సెవెన్, రాష్ట్రంలో ట్వంటీ ఫైవ్ ఎట్లా వచ్చింది? డాక్టర్ రాజశేఖర్ రెడ్డి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రెండు వేల తొమ్మిదిలో బీసీలకు రెండు శాతం తగ్గించి పైన రెండు శాతాన్ని కలిపి నాలుగు శాతం ముస్లిం రిజర్వేషన్ వచ్చింది. నిన్న మొన్న నరేంద్ర మోడీ మాట్లాడతాడు, మేము అధికారంలోకి వస్తే ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేస్తాం. ఎందుకు రద్దు చేస్తున్నావు అధికారంలోకి వస్తే? ముస్లిమ్స్ ఏమన్నారు నిన్ను? వాళ్ళు ఈ దేశ ప్రజలు కాదా? ఈ దేశ భూమిపుత్రులు కాదా? దాని మీద ఎవరైనా మాట్లాడగలిగిందా? ఎవరైనా ఆర్టికల్స్ రాయగలిగిందా? మేధావులు ఎక్కడ పోయారు వీళ్ళంతా? పెద్ద పెద్ద అడ్వకేట్లు ఉన్నారు, మేధావులు ఉన్నారు, జబ్బలు తెలుసుకుంటూ ఉన్నారు. ఒక్కళ్ళు నరేంద్ర మోడీ కౌంటర్ చేయగలిగిందా? నేను ఈ అధికారంలోకి వస్తే ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేస్తాను. ఎందుకు చేస్తాను ముస్లిం రిజర్వేషన్ అడగలిగామా? అడిగితే బతుకుతామా? ఇకపోతే వారు ఒక విషయం చెప్పారు, ఏమని? మనుధర్మశాస్త్రం.
మనుధర్మ శాస్త్రము సోషల్ ఆర్డర్ మారిందండి. మనం దాన్ని గుర్తుపెట్టుకోవాలి, అప్డేట్ కావాలి మనం కూడా. ఒకనాడు మనుధర్మ శాస్త్రంలో ఎవడి వృత్తి వాడు చేయకపోతే కాళ్ళు నరికి, చేతులు నరికి, కళ్ళు పీకి వాడి వృత్తి ఆడే చేయాలి, అక్కడ ప్రొఫెషన్ ట్రాన్స్ఫర్మేషన్ చేయొద్దు అని చెప్పేసి కఠినంగా పరిపాలన చేయించిన వాళ్ళు బ్రాహ్మణులు. ఈరోజు బ్రాహ్మణులకు అంత సీన్ లేదు, గుళ్ళ ముందు అడక తింటున్నారు, గుర్తుపెట్టు. అదే ప్రొఫెషన్ని నువ్వు అదే చేయాలని చెప్పి డిక్టేషన్ చేసే వాళ్ళు ఈరోజు కమ్మలు, రెడ్లు, వెలమలు. అంటే శూద్రుడుగా స్టార్ట్ అయిన వీడి ప్రస్థానం మళ్ళీ బ్రాహ్మణుడి పొజిషన్కి పోయింది. బాపనోని కంటే అత్యంత ప్రమాదకరం కమ్ముడు, ఖమ్మం జిల్లా, తెలంగాణ రెడ్డు, వెలమోడు. ఇది ఇది ఎట్లా మర్చిపోతారు మనం చెప్పండి? మనకి ఏం కావాలి? ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ రద్దు కావాలి. మిత్రుడు మంచి టాపిక్ పెట్టింది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ రద్దు కావాలంటే ఏం చేయాలి? అసలు ఈడబ్ల్యూఎస్ అంటే ఏంది? ఈడబ్ల్యూఎస్ అంటే ఆర్థిక పరమైన వెనుకబాటుతనం ఉన్న వాళ్ళకు రిజర్వేషన్లు పది శాతం ఇవ్వాలి. ఆర్థిక పరంగా వెనుకబాటుతనం ఉన్నోడెవడు చెప్పుడు మీరు? ఆర్థిక పరమైన వెనుకబాటుతనం ఉన్నోడెవడు కాదు. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు, ఓసీలలో కొంతమంది, ఓసీలలో కొంత లేదే తప్పదు, చాలా పొరపాటు. ఆర్థిక పరమైన వెనుకబాటుతనం ఉన్నది సమూహంగా నువ్వు లెక్క పెట్టలేవు, కులంగా నువ్వు లెక్క పెట్టలేవు. వాడు ఏం చెప్తుడు? ఈడబ్ల్యూఎస్ ఆర్థిక పరమైన వెనుకబాటుతనం ఒక కమ్మ, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, జాట్, రెడ్డి, వెలమ అంటే వీళ్ళకి వెనుకబాటుతనం కదా. నీకున్నాయా డబ్బులు అలవాటు ఎక్కువ? మనకు కూడా లేవు కదా. మనం కూడా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అప్లికేబుల్ అవుతాం. మనం దాని మీద మనం క్వశ్చన్ చేస్తలేం. అంటే రాజకీయ రిజర్వేషన్లు ఉంటాయి. ఖమ్మం జిల్లాలో ఎస్టీలకు ఆరు ఉన్నాయి, ఆరే కదా, ఆరు రిజర్వేషన్ ఉన్నాయి, ఐదు రిజర్వేషన్, రెండు ఎస్టీ ఉన్నాయి. ఈ రెండు ఎస్సీ నియోజకవర్గాల్లో పోటీ చేసిన వాళ్ళు, ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేసిన ఎస్టీలు ఖమ్మం హెడ్ క్వార్టర్లో పోటీ చేయడానికి లేదా, పాలేరులో చేయడానికి లేదా, కొత్తగూడెంలో చేయడానికి లేదా? ఉంది కదా. అట్లా ఉన్నప్పుడు ఈ అప్లై చేసుకోవద్దు అంటే నీ రిజర్వేషన్కు కుల ప్రాతిపదికన ఒక సీలింగ్ పెట్టావు. ఎవరు పెట్టారు? ఆర్ఎస్ఎస్ పెట్టారు. ఆర్ఎస్ఎస్ ఉద్దేశం ఏంది? ఆర్ఎస్ఎస్ ఉద్దేశం ఏంటంటే ఈ దేశంలో రాజ సంస్థానాలు అట్లనే ఉండాలి, రాజులు అట్లనే ఉండాలి, క్షత్రియులు అట్లనే ఉండాలి, పెత్తందారి వర్గం అట్నే ఉండాలి అని చెప్పి దాని స్వభావమే అలాంటిది. దాని స్వభావమే బ్రాహ్మణీయ స్వభావంతో పుట్టినటువంటిది. బ్రాహ్మణులు ఆ స్టేజ్లో లేకపోతే మళ్ళీ ఆ వ్యవస్థను కాపాడటానికి మళ్ళీ ఒక రెడ్డిని తయారు చేస్తాడు, మళ్ళీ ఒక వెలమని తయారు చేస్తాడు, మళ్ళీ ఒక కమ్మని తయారు చేస్తాడు. అంతే తప్ప దాని స్వభావం పోదు. చాలామంది ఇది చిన్న లాజిక్ మిస్ అవుతారు మనం. అగ్రకుల పేదలకే రిజర్వేషన్లు కాదు, ఈడబ్ల్యూఎస్ మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా, ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్, ఆర్థికంగా వెనకబడిన వారి రిజర్వేషన్లు. మనమందరం ఆర్థికంగా వెనకబడ్డ వాళ్ళమే కదా. బీసీలుగా వెనకబడ్డాం, ఎస్సీలుగా వెనకబడ్డాం, ఎస్టీలుగా వెనకబడ్డాం, ఆర్థికంగా కూడా. ఆర్థిక వెనుకబడతనం అంటే ఏంది? బాపనుడైనా డబ్బులు లేక ఆడొక పూడి గుడిసె ఉంటుందనుకో, చిన్న గుడి దగ్గర ఉంటు, చిన్న గుడి దగ్గర జీతం లేకుండా బతుకుతుందనుకో, వాడు కూడా ఆర్థిక పరమైనటువంటి రిజర్వేషన్కి అర్హుడే. మన గిరిజన తండాలో ఉండేటటువంటి ఒక కోయ సోదరుడు కూడా ఆర్థిక పరమైన రిజర్వేషన్లకు అర్హుడే. మన మాలపల్లెలో ఉండేటటువంటి మాలాయన కూడా అర్హుడే. మన మాదిగగూడెంలో ఉండేటటువంటి మాదిగ అర్హుడే. బీసీ కులంలో ఉండే ప్రతి ఒక్కడు అర్హుడే. దీని మీద మొన్ననే మధ్యప్రదేశ్ కోర్టు చురకలు పెట్టింది కేంద్ర ప్రభుత్వం. ఏమని చురకలు పెట్టిందంటే, ఆర్థిక వెనుకబడతానికి కులమేంటే యూజ్లెస్ ఫెలో, ఆర్థిక వెనుకబడతానికి కులమేంటే యూజ్లెస్ ఫెలో, ఎవరు ఇది చట్టం చేసింది అని అన్నది. కానీ ఆ చట్టాన్ని వన్ డేలో వన్ డేలో ఈరోజు పార్లమెంట్లో దిగువ సభ, రేపు ఎగువ సభలో బిల్ పాస్. మీరు ఇక్కడ ఉన్న ఎవరన్నా ఆర్థిక పరంగా మేము వెనకబడ్డాం, మాకు రిజర్వేషన్లు కావాలని కమ్మలు కానీ, వెలమలు కానీ, రెడ్లు కానీ, బ్రాహ్మణులు కానీ, వైశ్యులు కానీ ఎక్కడ ధర్నా చేయమని మీరు చూసింది చెప్పండి. ఎక్కడ చూసిరా? నేనే చూడలేదు. చెప్పిన ఎవడన్నా చూసిరా? వాడు ధర్నా చేయలేదు, ప్రెస్ మీట్ పెట్టలేదు, రస్తారోకో చేయలేదు, ఎవరిని అడగలేదు, రిప్రజెంటేషన్ ఇవ్వలేదు. వాడికి చట్టం ఎట్టొచ్చింది? ఎట్టొచ్చింది చట్టం? వాడు వాడి బీజేపీ వాడు అధికారంలో ఉండు, వాడు కూడా అధికారంలో ఉండు కాబట్టి వాడికి రిజర్వేషన్ వచ్చింది. క్లియర్, ఇది అంతే, సింపుల్, అంతకంటే ఎక్కువేం లేదు. ఆర్థికపరమైన రిజర్వేషన్ల గురించి చర్చ ఇంకా జరగాలి. ఇప్పుడు మనల్ని ఏమనుకుంటారంటే, నా ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి మంచిగా ఉందన్న, వాళ్ళకి రిజర్వేషన్లు తక్కువ వచ్చినాయి, వాళ్ళు ఏడ అప్లై చేసుకున్న జాబ్ వస్తుంది, మేము ఇంతకుముందు ఎస్సీ ఎస్టీలే బెటర్ అనుకునే, ఇప్పుడు మాకంటే నయం వాళ్ళు అంటే మనకు ఆ తెలివి లేదు, వాళ్ళకి ఆ తెలివి ఉంది. మనం క్వశ్చనే చేస్తాం. ఎంప్లాయ్మెంట్ ఆఫీస్లో పది బలం కూడా చంపాలి, వాడు ఎందుకు ఇస్తాడో చూద్దాం. ఎంప్లాయ్మెంట్ ఆఫీస్లో పది పగలు పెడదాం పాలి, జిల్లా కలెక్టరేట్లో నాలుగు తగలు పెడదాం పాలి, జిల్లా కలెక్టర్ ఆఫీస్లో తగలు పెడతాం పది పెట్రోల్ బస్సు వస్తా, ఎందుకు ఈడో చూద్దాం వాడు, ఎందుకు ఈడా వాడు.
మహారాష్ట్రలో మరాఠీ రిజర్వేషన్స్ కోసం మహారాష్ట్ర మొత్తం ధ్వంసం చేసినారు. జాట్లు మాకు రిజర్వేషన్ కావాలని రాజస్థాన్లో, గుజరాత్లో రైలు పట్టాలు రైలు పట్టాల మీద కూర్చున్నారు. ఇట్లా చేయకపోతే రావు కదా రిజర్వేషన్లు రావు. ఈ అక్క వాళ్ళు చూడు పాపం వాళ్ళ వాళ్ళ సాంప్రదాయ దుస్తుల బిందెలు పట్టుకుని వచ్చి ఇక్కడ కూర్చొని, ఈ దేశంలో గాంధీ ఏం చెప్పిందంటే శాంతియుత శాంతియుత పరిష్కారం చేసుకోవాలి, శాంతియుతంగా మనం మాట్లాడుకోవాలి, హింస వద్దురా నాయన, అహింసా మార్గమే మనది గొప్పదని. నెహ్రూ ఏమన్నాడంటే రాజీ మార్గమే రాజమార్గం అని. ఈ దీన్ని పాటించేది బీసీలు ఎస్సీలు, ఎవరు పాటిస్తారు? అగ్రకులాలు మొత్తం మిగతా ఎస్సీలు మనమే చేస్తాం. సుభాష్ చంద్రబోస్ మన ఇంట్లో పుట్టట్లే, వాళ్ళ ఇంట్లో పుడుతుంది. భగత్ సింగ్ మన ఇంట్లో పుట్టట్లే, వాళ్ళ ఇంట్లో పుడుతుంది. ఎందుకంటే అది మన దౌర్భాగ్యం. బీసీలు అంటవా వీళ్ళు పుట్టుకతోటే బాధితులు, వీళ్ళకి ఏమి రాజ్యాంగ రక్షణ లేదు, ఏమి చేయలే రాజ్యాంగం వీళ్ళకి. నేను చెప్తున్న నిజం, కొంతమంది బాధపడవచ్చు, అంబేద్కర్ గారు ఏం చేయలేదు అంటున్నాను. ఆయనే చెప్పిండు, రిజిగ్నేషన్ లెటర్ చదువుకోండి అంబేద్కర్ గారికి, హిందూ కోడ్ బిల్లు నేనేం చేయలేకపోయినా మహిళలకు అదేమైనా చేయాలరా నాయన, బీసీ బిల్లు నేనేం చేయలేకపోయినా అదేమైనా చేయాలి, నాకు ప్లానింగ్ కమిషన్ ఇవ్వలేదు, నాకు ప్రాధాన్యత లేని పోస్ట్ ఇచ్చిండ్రు, నేను సమాజానికి ఏం చేయలేకపోతున్నా, నా బీసీలకు ఏం చేయలేకపోతున్నా, నా మహిళలకు ఏం చేయలేకపోతున్నా, నాకు ఈ అధికారం ఏమవుతుంది అంటే ఆ లెటర్లో ఉద్దేశం ఏంది? నేను చేయలేదు, నన్ను చేయనీయలేదు కాబట్టి నాకు పదవి వద్దని వెళ్ళిపోయాడు కదా ఆయన. మళ్ళా మన వాళ్ళు ఈ బీసీలు ఏమంటారు, అంబేద్కర్ మాకేం చేయలేడు అంటాడు, మా ఎస్సీలు వచ్చి అంబేద్కర్ నీకు అంత చేసిండు అంటాడు. ఈ పంచాయతీ సరిపోయింది. అక్కడ లెటర్ ఏం చెప్తుంది? ఆ లెటర్ ఏం చెప్పింది? అంబేద్కర్ లెటర్ ఏం చెప్పింది? బీసీలకు నేను ఏం చేయలేకపోయినా, హిందూ కోడ్ బిల్ అంటే మహిళల రిజర్వేషన్ కోసం నేనేం చేయలేకపోయినా, నన్ను చేయనీయట్లేదు, నా గొంతు నొక్కుతుర్రు, నా కాళ్ళు చేతులు కట్టిపడేసిర్రు, మరి నేనేం చేయలేకపోతున్నా కాబట్టి నాకు ఈ పదవి వద్దని వెళ్ళిపోయాడు. చేసే ఉద్దేశం ఉంది కానీ చేయలేకపోయింది. అదొకటి. నెక్స్ట్ రెండు వేల పదిలో రెండు వేల తొంభై రెండు తొంభై మూడు ప్రాంతంలో మండల్ కమిషన్ తీర్పు వచ్చింది. మండల్ కమిషన్ తీర్పు వచ్చినప్పుడు మండల్ కమిషన్ వర్సెస్ ఇందిరా సహాని అని ఒక బ్రాహ్మణ్ మహిళ, ఆమె అక్కడ ఢిల్లీలో journalist, Indira Sawhney versus Union Government of India case అంటారు. అక్కడ ఏం చేసిందంటే ఆమె పోయి మండల్ కమిషన్ రద్దు చేయమని కేసు వేసింది. ఈ రిజర్వేషన్ల వల్ల దేశానికి కొంచెం ముప్పుతుంది, దీనివల్ల ఇబ్బంది అవుతుంది, రిజర్వేషన్లు వద్దు ఏమొద్దు, ఉన్న ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఎత్తేయాలనుకుంటే బీసీ రిజర్వేషన్లు ఏంటంటే మళ్ళీ ఓబీసీలని ఇదంతా పెద్ద పంచాయతీ వద్దు, దీన్ని తీసేయాలని చెప్పి చెప్తే అక్కడ Indira Sawhney versus Union Government of India కేసులో ఏం చెప్పిందంటే రిజర్వేషన్లు ఇవ్వచ్చు, ఆల్రెడీ ఎస్సీ ఎస్టీలకు ఒక పదిహేను శాతం, మరి ఎనిమిది శాతం, ఇరవై మూడు శాతం, ఇరవై మూడు శాతం పోతే ఇంకొక ఇరవై ఏడు శాతం మనకు ఉంటుంది కాబట్టి ఆ స్పేస్ని వీళ్ళ కోసం భర్తీ చేయొచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది.
ఫిఫ్టీన్ బై సిక్స్ అనుకుంటా, ఫస్ట్ ఫిఫ్టీన్ బై సిక్స్ అయితే ఇరవై ఏడు శాతం, అది నలభై ఏడు శాతం అవుతుంది, నలభై ఎనిమిది శాతం అవుతుంది, ఇంకో రెండు శాతం స్పేస్ ఉంటుంది, అది ఫిఫ్టీ పర్సెంట్ దాటకుండా ఇవ్వచ్చు అని చెప్పింది. చెప్తే సరే దాన్ని ఆ విధంగా తొంభై రెండు తొంభై మూడు ప్రాంతం నుంచి మొన్నటి దాకా చేసుకుంటూ వచ్చారు. సార్ తమిళనాడు రాష్ట్రంలో రిజర్వేషన్లు అది వేరే విషయము, వాళ్ళు మా రాష్ట్ర ప్రయోజనాలు ఇవి ఉన్నాయి, మాకు ఇక్కడ బీసీలు ఎస్సీలు ఎస్టీలు ఎక్కువ ఉన్నారు కాబట్టి మాకు రిజర్వేషన్లు ఎక్కువ అని అడిగారు. తర్వాత రెండు వేల పదిలో వచ్చేసరికి K Krishnamurthy versus Union Government of India అని చెప్పేసి ఒక కేసు పడింది. అయిపోయింది మ్యాటర్. చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ ఇది. ఎజెండా మీద మాట్లాడుతుంది నేనే, గుర్తుపెట్టు, ఎజెండా ముఖ్యం. Krishnamurthy versus Union Government of India అని కేసు పడింది. లేదా చెప్పాలండి, అందరికి అర్థమైంది, నలుగురికి అర్థమైనా చాలు. సార్ ఇగో తబలా కొట్టుకోవడం వల్ల ఉపయోగం లేదు, వాళ్ళకి అర్థం కావాలి. ఇప్పుడు నేను కూడా వచ్చి జాకీర్ హుసేన్ లెక్క తబలా కొట్టుకుంటే అయిపోతుంది, ఎంటర్టైన్మెంట్ తగ్గించాలి, సబ్జెక్ట్ పెంచాలి, అది విషయం నా ఉద్దేశం. అది K Krishnamurthy Union Government of India స్థానిక సంస్థల్లో అరవై పాయింట్ యాభై ఐదు శాతం రిజర్వేషన్లు, అంటే బీసీలకు ముప్పై శాతం రిజర్వేషన్లు అమలవుతున్న ఈ దేశంలో దాంట్లో తీర్పిచ్చిన వ్యక్తి గురించి చెప్పబోతున్నాను. జస్టిస్ కేజీ బాలకృష్ణన్ అని చెప్పేసి ఈ దేశానికి మొట్టమొదటి Dalit C J I Supreme Court of Supreme Court judge of India. ఆయన ఏం తీర్పునిచ్చిండంటే స్థానిక సంస్థల రిజర్వేషన్లు కూడా యాభై శాతం దాటనీకి లేదు అని చెప్పించింది. ఎవరిచ్చిన తీర్పు? ఒక దళితుడు ఇచ్చింది. ఆయన తర్వాత కేరళకు సంబంధించిన ఆయన, మేము అడిగిన పర్సనల్గా కలిసి నా మీద విపరీతమైన ఒత్తిడి, ఏం చేయమంటారు, రేపు రిటైర్మెంట్ ఈరోజే ఇచ్చింది. అంటే నీ కేసులో నీకు వ్యతిరేకంగా ఒక తీర్పుని నీ దళిత జడ్జితో ఇప్పించింది. ఎవరు ఇప్పించారు? మళ్ళీ ఆర్ఎస్ఎస్ వాళ్ళే, మళ్ళీ ఇదే కాంగ్రెస్ బ్రాహ్మణీయ వర్గాలు ఇప్పించారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంది? మళ్ళీ ఎస్సీలు బీసీలు కొట్టుకొని సావాలి, అంతే తప్ప వేరే ముచ్చట కాదు. దాన్ని తప్పుపట్టాల్సిన అవసరం లేదు. అంబేద్కర్ బీసీలకు ఏం చేయలేదు, చేయడానికి అవకాశం లేదు, చేయలేదు. జస్టిస్ బాలకృష్ణను వ్యతిరేకంగా అవకాశం లేదు, ఇచ్చిండు. దాన్ని ఎవరు తప్పు పడతారు? ఆయనకి ఏమైనా ప్రధానమంత్రి అయితే అంబేద్కర్ చేయడానికి? నరేంద్ర మోడీ లేక మూడు సార్లు ప్రధానమంత్రి చేయకపోతే చేయలేదని అన్నికుంటుంది. ఆయన పాపం లేదు కదా, ఆయన ఉన్న దాంట్లోనే హక్కుల కోసం కొట్లాట చేసి ఇవన్నీ చేసిన తర్వాత ఇక్కడ కేసీఆర్ గారు, మన కేసీఆర్ బీసీలకు అన్యాయం చేసి అన్నారు కదా, దాన్ని నేను మీకు ఖచ్చితంగా చెప్తున్నాను, పూసగుచ్చినట్టు చెప్తున్నాను. ఎట్లా అంటే రెండు వేల పదకొండులో రెండు వేల పదిలో తీర్పు రాగానే రెండు వేల పన్నెండు ఎలక్షన్లకు పోయేటప్పుడు రెండు వేల పదకొండులో ఆ కేసు మీద బెంగళూరుకు సంబంధించినటువంటి రవి వర్మ అనే అడ్వకేట్ని పెట్టి డాక్టర్ పుంజాల వినయ్ కుమార్ గారని పెద్ద డాక్టర్, ఆయన అపోలోలో పెద్ద డాక్టర్, ఆయన మాజీ కేంద్ర మంత్రి పుంజాల శివశంకర్ గారి అబ్బాయి, ఒక పదిహేను లక్షలు పెట్టి ఒక అడ్వకేట్ని పెట్టి ఒక స్టే తీసుకొచ్చి స్టే తీసుకొచ్చి స్థానిక సంస్థల్లో ఎలక్షన్లు రెండు వేల పదిహేడు వరకు నడిపింది. సేమ్ అదే థర్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ నడుపుకుంటూ వచ్చిన తర్వాత రెండు వేల పదిహేడులో సడన్గా కేసీఆర్ రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లో పోయేటప్పుడు ఆ కేసులన్నీ విత్డ్రా చేసుకున్నాడు. చేసుకున్నాడు, చేసుకోవచ్చు కానీ అని చెప్పి నమస్తే తెలంగాణ పేపర్ ద్వారా లీకులు ఇచ్చిన కేసీఆర్ సుప్రీంకోర్టులో బీసీల తరఫున కాంటెస్ట్ చేయలేదండి. బీసీల ఓట్లన్నీ ఆయనకి ఏంది అని అసెంబ్లీలో క్వశ్చన్ అడిగింది కేటీఆర్. అడిగితే మేము సంస్థాగతంగా థర్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తాం, సుప్రీంకోర్టులో అడ్వకేట్లు పెడతామని చెప్పి పెట్టలేదు, ఉన్న కేసులు విత్డ్రా చేసుకుంటాం. ఇప్పుడు ఆ కేసు సుప్రీంకోర్టులో తీర్పు ఉంది. ఏమని? స్థానిక సంస్థల్లో యాభై శాతం రిజర్వేషన్లు దాటొద్దు అని. ఇప్పుడు కామారెడ్డి డిక్లరేషన్ పేరుతోటి రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ వీళ్ళంతా కలిసి నలభై రెండు శాతం స్థానిక సంస్థలు రిజర్వేషన్ ఇస్తామని చెప్పారు. ఇవ్వడానికి లేదు, ఆల్రెడీ కేసు ఉంది కాబట్టి తీర్పు ఉంది. తీర్పు అని కొట్లాడంటే నువ్వు కోర్టుకు పోతుంది, లేదా పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ చేయాలి. పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ చేయాలంటే ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీకి అధికారం ఉంది, మళ్ళీ బీజేపీ వాళ్ళ దగ్గర పోతుంది. బీజేపీ కూడా అనుకూలంగా చేస్తాడంటే అవకాశమే లేదు, ఇంకా ఉన్నదాన్ని తగ్గించే అవకాశమే లేదు. ఈ విధమైనటువంటి రాజకీయ నాయకులు ఈ విధంగా మనకు అన్యాయం చేస్తున్నా కూడా మనం వాళ్ళ జెండాలు మోస్తూ, వాళ్ళ వెంబడి జేజేలు కొడుతూ, నిన్న సర్పంచ్ కాకుండా అడ్డుకుంటుంది ఎవరు? కేసీఆర్, బీజేపీ. కేసీఆర్ అటు బీఆర్ఎస్ అటు బీజేపీ నేను సర్పంచ్ కాకుండా అడ్డుకుంటున్నాయి, నేను వార్డు మెంబర్ కాకుండా అడ్డుకుంటున్నాయి, నిన్ను ఎంపీపీ కాకుండా, జెడ్పీటీసీ కాకుండా, జెడ్పీ చైర్మన్ కాకుండా అడ్డుకుంటుంటే వీళ్ళు కదా. మనం వాళ్ళ పార్టీలో మనం ఎట్లుంటాం? మన కోసం వాళ్ళు ఏం చేసిందని వాళ్ళ జెండాలు మోస్తున్నాం అంటే నీకు విద్యా విద్యారంగంలో రిజర్వేషన్ లేకుండా చేసిండు. విద్యారంగంలో రిజర్వేషన్ లేకుండా చేయడం వల్ల ఏమవుతుంది? మన పిల్లలు మళ్ళీ గొడ్ల కాసుకోవాలి, గొర్రెలు కాసుకోవాలి, బర్రెలు కాసుకోవాలి, వ్యవసాయ పనికి పోవాలి. ఉద్యోగ రంగంలో రిజర్వేషన్ లేకుండా చేసిండు. సరే నువ్వు కష్టపడి గొడ్ల కాసావు, గొర్రెల కాసావు, బర్రెల కాసావు, ఆటో నడుపు, నీ కొడుకు డిగ్రీ దాకా చేసే రిజర్వేషన్ లేకుండా చేసిండు. అయిపోయింది కదా, అక్కడ క్లోజ్ అయింది కదా. పరే సరే పోనీరా నాయన అని చెప్పేసి వచ్చిన వాటి ఊర్లో ఒక ఉప సర్పంచ్, వార్డు కౌన్సిలరు, పట్టణంలో ఉండే మున్సిపల్ కౌన్సిలర్ అయితే ఇక్కడ కూడా రిజర్వేషన్ లేకుండా నీకు అడ్డుకట్టేసిండు. ఇన్ని అడ్డుకట్టలు వేసిన బీఆర్ఎస్ పార్టీకి నువ్వు జెండాలు మోసినావు, ఇన్ని అడ్డుకట్టలు వేసిన బీజేపీ పార్టీకి నువ్వు జెండాలు మోసినావు, ఇన్ని అడ్డుకట్టలు వేసిన కాంగ్రెస్ పార్టీకి నువ్వు జెండా. కాకపోతే ఈ మధ్య కాలంలో పార్టీలలో కొంతలో కొంతలో రాహుల్ గాంధీ గారు కొంత రియలైజ్ అయ్యి రిజర్వేషన్లని డెబ్బై ఐదు శాతాన్ని తీసుకుపోతాము, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాము, దేశవ్యాప్తంగా సమగ్ర కులగణన చేస్తాము. ఇప్పుడు మా కృష్ణారావు అని ఏమనంటే బీసీ కులగణన, బీసీ కులగణన కాదు, సమగ్ర కులగణన. ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి ఈ దేశంలో ఎస్సీ ఎస్టీ జనాభా లెక్కలు పెడుతున్నారు. ఇప్పుడు S C, S T, B C, Muslim, Buddhist, Zoroastrians ప్రతి కులం లెక్క తీయాలి. ఎక్కడ తీయాలి ప్రతి కులం లెక్క? ఇలాగ నేను చెప్పిన కదా, ఆరు లక్షల నలభై వేల తొమ్మిది వందల ముప్పై గ్రామాలలో తీయాలి. అప్పుడైతేనే ఈ సమస్యకు పరిష్కారం వస్తుంది.
తీస్తే ఆ జనాభా లెక్కల్లో ఏం చేస్తారంటే, అమ్మ నీ బతుకుదెరువు ఏంది, నీ సామాజిక పరిస్థితి ఏంది, నీ ఇల్లు రేకులు ఇల్లా, తాటాకులు ఇల్లా, స్లాబ్ ఇల్లా, నీకు ఎన్ని ఎకరాల భూమి ఉంది, నీకు అన్నం ఎట్ట దొరుకుతుంది, ఏం కూలి చేస్తావు, ఇవన్నీ అడిగి ఒక నమోదు చేస్తే ఎవరికి డబ్బు ఉంది, ఎవరికి డబ్బు లేదు, ఎవడి కులం వెనక వెనకబడ్డది, ఎన్ని కులాలు ఉన్నాయి అంటే ఈ దేశంలో ఏడు వేల పైకి చిన్న కులాలు ఉన్నాయి, ఏ కులం వాడు ఎవడు, ఇది ఒక క్లియర్ పిక్చర్, ఒక ఎక్స్రే వచ్చిందనుకో. రాహుల్ గాంధీ ప్రసాద్ అదే చెప్తుండే, ఎక్స్రే తీయాలి, ఎక్స్రే తీయాలంటే. ఎక్స్రే తీయాలంటే మనల్ని ఏమనుకుంటారంటే ఈ చెస్ట్ ఎక్స్రేనా కాల్ ఎక్స్రేనా అనుకుంటారు. అది కాదు, సోషల్ ఇంజనీరింగ్ అనమాట ఎక్స్రే. దాంట్లో ఈ ఈ దేశాన్ని ఎక్స్రే తీయాలంటే ఆరు లక్షల నలభై వేల తొమ్మిది వందల ముప్పై గ్రామాలల్లా ఏ ఇంట్లో ఎవడున్నాడు, ఏ ఇంట్లో ఎంతమంది పిల్లలు, ఏ ఇంట్లోనికి ఎంత భూమి ఉంది, ఏ ఇంట్లో ఎంతమందికి ఉద్యోగాలు ఉన్నాయి, ఏ ఇంట్లో ఎవడు గట్క తాగుతుండు, ఎవడు వరన్నం తింటుండు, ఎవడు బిర్యానీ తింటుండు, ఎవడు రొట్టెలు తింటుండు, ఎవడు కూర తింటుండు, ఎవడు పచ్చడి తింటుండు, ఎవడు కారం వేసుకొని తింటుండు, ఇది నమోదైతేనే సమగ్రంగా ఈ దేశంలో ఉండేటటువంటి వాళ్ళు బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు న్యాయం జరుగుతుంది. ఇది న్యాయం చేసే పద్ధతి. నరేంద్ర మోడీ ఉపన్యాసం ఏంటంటే టీవీల ముందర కూర్చుంటారు, కేసీఆర్ ఒక ప్రెస్ మీట్ పెడతాడు, రేపు పదింటికి కూర్చోరు టీవీల ముందర నేను చెప్తాడు, ఏముండదు, ఆయన ఏముండదు. వెనకటి కాట ఏనుగు వచ్చిందట ఊళ్ళో, ఏనుగు పిలుస్తుంది ఏనుగు పిలుస్తుంది అంటే ఊరంతా పోయి చూసినట తుస్తున్నదట. అట్నే ఉంటుంది కేసీఆర్ పని. అది ఎంతలా పిలుస్తుందా ఇంతలా ఏనుగు అనుకుంటే ఆయన ఏముండదు. ఇవన్నీ బ్రోకర్ మాటలు, అలాంతా బ్రోకర్ కాదు, అలా నమ్మొద్దు. మన ఎస్సీ ఎస్టీ బీసీలకు న్యాయం జరగాలి అంటే ఖచ్చితంగా దేశవ్యాప్త సమగ్ర కులగణన మనం డిమాండ్ చేయాలి. అదేవిధంగా రెండో డిమాండ్ ఏంటంటే ఆర్థిక వెనుకబాటుతనం మాకు ఉంది, మా అప్లికేషన్ తీసుకో. ఆర్థిక వెనుకబాటుతనం నాకు ఉంది, నా అప్లికేషన్ తీసుకో. కమ్మోనికే ఉందా, రెడ్డోనికే ఉందా, వెలమోనికే ఉందా? ఏ లేదమ్మా? ఎస్సీలకు లేదా, ఎస్టీలకు లేదా, బీసీలకు లేదా, మా తుర్కోళ్ళకు లేదా? ఇది అడగాలి. మేము మేము ఆర్థికంగా ఉన్నామా, వాళ్ళు లేడా? ఆర్థిక వెనుకబడుతున్నాను కులాన్ని ఎందుకు పెడతావురా నువ్వు? ఎవడరా నీకు ఉద్యోగం వచ్చింది? గల్లా బట్టి కొట్టాలి ఎక్కడ పడితే అక్కడ. మహారాష్ట్ర శివసేన అని ఒక పార్టీ ఉంది, బాల్ ఠాక్రే చేసి. బీహార్ నుంచి ఎవడన్నా వచ్చిన ఉద్యోగానికి, సౌరాష్ట్ర అంటే గుజరాత్ నుంచి ఎవడన్నా ఉద్యోగానికి వచ్చిన ఇంటర్వ్యూలలో లేపి గుంజి కొట్టింది. అప్పుడు వాళ్ళ మరాఠ్వాడ ఆత్మగౌరవం దక్కింది. ఇక్కడ తెలంగాణ ఆత్మగౌరవం దక్కాలంటే, ఇక్కడ బీసీలు బాగుపడాలంటే ఇంకెవడైనా ఆర్థిక పరమైన రిజర్వేషన్లు బీసీలకు లేవంటే గుంజి కొట్టినాడే. మన ఇంటికాడ పండుకొని మొన్న ఒక ఆయన వచ్చిండు నా దగ్గరికి, అన్న నా కొడుకుని నారాయణ స్కూల్లో జాయిన్ చేసిన, నారాయణ కాలేజీలో ఫీజు తగ్గియాలని వచ్చిండు. ఏ పా తగ్గిద్దాపా అన్న, నువ్వు ముందు పోయి గట్టిగా మాట్లాడు, నేను ఊరుకుంటా, ఉన్నది నా కొడుకు కదా, రేపు నా కొడుకు రేపు ఇబ్బంది పెడతాడు అంటే నువ్వు వెనక్కుంటావు, నేను ముందు పోయి మాట్లాడితే పోలీసు వాడు లోపల నువ్వు ఇంటికి పో, అంతేగాని లెక్క. ఇటువంటి రోజులు మనం అన్న నువ్వు ముందర పోయి మాట్లాడు, నేను వెనక్కి మాట్లాడు.
అంటే నీ కొడుకు మంచిగా ఉండాలి, నువ్వు మంచిగా ఉండాలి, నీ గురించి మాట్లాడడం చేయగలుగుతావు. ఇటువంటి ధోరణి మానుకోవాలండి. ఫైట్ చేస్తే తెగబడి కొట్లాడాలి. ఎవరో చిట్యాలైన మనవరాలు వచ్చిందని చెప్పింది ధోరణి.
అమ్మా, భోజనాలు ఆపండి ఐదు నిమిషాలు.
ఓకే.